హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఉద్యోగులకు సంబంధించి 12వ పిఆర్సీపై సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. 20% ఐఆర్ డిఏ ప్రకటన అని చెప్పి ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించిన పెండింగ్ బిల్లులు చాలా అయితే ఉన్నాయండి. అదేవిధంగా కొత్తగా 12వ పిఆర్సీ కూడా అమలు చేయవలసి అయితే ఉంది. అయితే వీటన్నిటికీ సంబంధించి ఉద్యోగ సంఘాలతో త్వరలోనే సమావేశం అయితే ఏర్పాటు చేయనున్నట్లు స్పష్టం చేశారండి. ఈ వారంలో అయితే ఈ యొక్క సమావేశం అయితే ఉండబోతున్నట్టు సమాచారం. అయితే ఈ సమావేశంలో ముఖ్యంగా పిఆర్సీ ఆలస్యం అవుతున్న కారణంగా ఐఆర్ ప్రకటించే అవకాశం ఉందని చెప్పి విశ్వసనీయ వర్గాల సమాచారం అండి. అదేవిధంగా ఒక డిఏ కూడా మంజూరు చేస్తారని సమాచారం. ఐఆర్ అయితే 20% ప్రకటన అయితే ఉండబోతుంది అన్నట్టు ప్రాథమిక సమాచారం అయితే రావటం జరిగిందండి. మొత్తానికి ఈ యొక్క సమావేశంలో ఈ వారంలో ఉద్యోగ పెన్షన్లకు సూపర్ గుడ్ న్యూస్లు అయితే రానున్నాయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.